కూటమి శాసనసభాపక్ష నేతగా chandrababu ను ఎన్నుకోవడం ఆనందంగా ఉందన్నారు ఎమ్మెల్యే Anam Ramanarayana Reddy. కూటమి పనితీరు సంప్రదాయబద్ధంగా జరుగుతుందని ఆయన తెలిపారు. నిర్దిష్టమైన ప్రణాళికతో కూటమి పరిపాలన ఉంటుందని అంటున్న ఆనంతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
ఈ సమావేశంలో ముఖ్యమంత్రిగా chandrababu నాయుడిని ఏకగ్రీవంగా తీర్మానించారు. మూడు పార్టీలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. మనతో మాట్లాడేందుకు ఆనం ఉన్నారు. సార్ చెప్పండి, తొలి సమావేశం జరిగింది, ఏం నిర్ణయం తీసుకున్నారు? మీరు సీనియర్గా ఉన్నారు, మీ పేరు కూడా మంత్రిగా కూడా వినిపిస్తున్నటువంటి సిచ్యువేషన్.
మొదట తెలుగుదేశం పార్టీ నాయకుడిగా శ్రీ నారా chandrababu నాయుడు గారిని జాతీయ అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత మూడు పార్టీల ప్రతిపాదన, కూటమి నాయకత్వం అందరూ కలిసి కూటమి శాసనసభాపక్ష నేతగా శ్రీ నారా chandrababu నాయుడు గారిని శ్రీ pawan kalyan గారు వారు ప్రతిపాదించడం, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా పురంధరేశ్వరి గారు బలపరచడం, ఇవన్నీ సాంప్రదాయబద్ధంగా జరిగి ఆయన కూటమి నాయకుడిగా ఎన్నిక కావడం జరిగింది. ఇక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం అనేటువంటిది లాంఛనంగా జరుగుతుంది.
భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కూటమికి సంబంధించినటువంటి పార్టీలు అందరికీ
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ఆలోచన ప్రకారం దానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళికను ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రణాళిక ప్రకారం పరిపాలన, సుపరిపాలన ఈ రాష్ట్రానికి అందించాలన్నదే అందరి యొక్క ఉద్దేశం, అదే జరుగుతుంది.
మీరు అత్యంత సీనియర్గా ఉన్నారు, మంత్రి పదవి రేసులో కూడా ఉన్నట్టు ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మీకు మంత్రి పదవి కూడా కొత్త ఏమీ కాదు, కానీ మీ మార్కు ఎలా ఉండబోతుంది, మీ సేవలను ఎలా వినియోగించుకోబోతుంది?
అది ప్రచారం అవన్నీ కూడా మీవి, మావి కాదు. Thank you.
మొత్తం మీద కూటమికి సంబంధించినటువంటి తొలి సమావేశం తర్వాత తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఫైనల్ చేయాల్సింది chandrababu. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయమే శిరోధార్యంగా కూడా చెప్తున్నారు. జరుగుతున్నటువంటి ప్రచారాలన్నీ కూడా మీడియా ప్రచారంగానే ఆనం స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.